Hi guys, welcome back to my channel. ఇది నా శ్రీమంతం వీడియో అనమాట. నేను చాలా మంత్స్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది నాకు కొంచెం మెమరీగా ఉంటుందని చెప్పేసి నేను పోస్ట్ చేసుకుంటున్నాను. సో మా అమ్మ అండ్ మా అత్తయ్య నాకు కొంచెం <laughs> ఆశీర్వాదం ఇస్తున్నారు. సో మాకు కొంచెం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సింపుల్గా చేసేసుకున్నాము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేశారు నా ఫిఫ్త్ మంత్ అన్నప్పుడు. ఇది అమ్మ దగ్గర నుంచి సాంగ్యం వచ్చిందనమాట. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో చేయకూడదు అని చెప్పేసి అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసాము. ఇంకా తర్వాత నాకు నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అని చెప్పేసి ఇంకా నేను చేసుకోలేనని ఫిఫ్త్ మంత్లో చేసేసుకున్న శ్రీమంతం అనమాట. చూడండి ఏమేమి తెచ్చారంటే ఫ్లేవర్స్, స్వీట్స్ అండ్ ఫ్రూట్స్, చాలా ఐటమ్స్ తెచ్చారు.
ముత్తైదుల ఆశీస్సులతో అంతా నీకు శుభమే. అటు ఇటు బంధం ఉన్నా చుట్టాలంతా మేమే. ఎక్కడున్నను గాని చక్కనైన కళ్యాణి రామరక్ష నీకు ఎప్పుడు. దేవి సీమంతం సంతసాల వంత పాడినే. ప్రేమానందం గుండెలోన నిండిపోయేనే. అంగనలందరూ కలిసి కోమలికి మంగళహారతులని రే. వేదము గానము చేసే ఆశ్రమము చల్లని దీవెనలొసగే. శుభయోగాలతో వెలిగే సాగే సుతుని కనవమ్మ. దేవి సీమంతం సందం నింగి నేల సంబరములే. కోసల దేశమే మురిసి కోయిలై ఆశల పల్లవి పాడే. పునమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసే. మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతోంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే. ప్రేమానందం నింగి నేల సంబరములే. సీతా సీమంతం రంగరంగ వైభవములే. ప్రేమానందం నింగి నేల సంబరములే. కోసల దేశమే మురిసి కోయిలై ఆశల పల్లవి పాడే. పునమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసే.
మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతోంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నేల సంబరములే.
మొత్తం ఇంకా అయిపోయింది. ఇది లాస్ట్ అనమాట. ఇంకా హారతి ఇస్తున్నారు, అంటే దిష్టి అన్నీ పోవాలి అని చెప్పేసి. అంటే చాలామంది వచ్చి వెళ్తుంటారు కదా, సో మనకి మనలో ఉన్న బేబీకి ఎలాంటి దిష్టి తగలకుండా దిష్టి అన్నీ పోవాలని చెప్పేసి హారతి ఇస్తున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. So that's it and bye bye. Subscribe చేసుకోండి మరి.